ఇక వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు ఏనాడైనా పేద ప్రజల గురించి ఆలోచించాడా అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ధ్వజమెత్తారు. కడప నగరంలోని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం ఆయన సామాజిక వర్గం లబ్ధి చెందాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్లారే తప్ప ప్రజల గురించి ఏనాడు కూడా పట్టించుకోలేదన్నారు. రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కులాలు, మతాలు, ప్రాంతాలు చూడకుండా అర్హులైన ప్రతి లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారన్నారు. ప్రజలందరూ రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని వారు పిలుపునిచ్చారు.
ఓకేలేనా శివనా తీసినానా? అట్లా వెనక్కి పోతా, వెనక ఖాళీ.
లో సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఈరోజు 8 మందికి ఈరోజు చెక్కుల రూపంలో 22,40,000 రూపాయలు మరి ఈరోజు వాళ్ళకు అందజేయడం జరిగింది. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మరి ఈరోజు ఎంతోమంది వస్తున్నారు, మరి ఎంతోమంది కల్లిబల్లి మాటలు చెప్తున్నారు, మరి అలివి కాని హామీలు ఇస్తున్నారు. మరి ఏనాడు కూడా వాళ్ళు మరి వాళ్ళ క్రెడిబిలిటీ ఎక్కడ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పనిచేయడం జరిగింది. మరి ఆ 14 ఏళ్లలో ఏనాడైనా పేద ప్రజల గురించి ఆలోచన చేశాడా? మరి ఎవరైనా ఈ ఆరోగ్యశ్రీని మెరుగుపరచాలని ఆలోచన చేశాడా? మరి ఈ ఆరోగ్యశ్రీని దాని పరిధిని పెంచాలని చెప్పి ఏనాడైనా ఆలోచన చేశాడా? మరి ఈ రెస్ట్ పీరియడ్కు వాళ్ళు ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకుంటే మరి వాళ్ళు పని చేయలేని పరిస్థితి ఉంటుంది, వాళ్ళ కుటుంబం గడవని పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి వాళ్లకు ఆర్థికం చేయాలని చెప్పి ఏనాడైనా ఆలోచన చేశాడా? మరి ఏనాడు కూడా పేద ప్రజల గురించి ఆలోచన చేయని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఆయన ఆలోచన చేసిందల్లా కూడా కేవలం ఆయన సామాజిక వర్గం ఏ విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఇవాళ మన ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీలు లేవు, ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు పేదలు ఎవరున్నా కూడా, ఏ కులంలో ఉన్నా కూడా మరి వాళ్ళకందరికీ కూడా అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ, ఆర్థిక సాయం అందిస్తూ మరి ఈరోజు ముందుకు తీసుకువెళ్తున్న పరిస్థితిలో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ అభూత కల్పనలు, ఇవన్నీ ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మరి ఇవాళ ఖచ్చితంగా నేను కడప ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. మరి ఎవరైతే సోషల్ మీడియాలో ఎవరెవరో చెప్పుకునే దానికి ప్రామాణికం ఏమి కాదు. మరి ఎంపీగా మన అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, నేను కడప ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.